అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. నల్గొండలో ఒక ఘటన జరిగింది. ఒక యువ రైతును పోలీసులు ఇరవై ఐదు నిమిషాల పాటు రబ్బర్ బెల్ట్తో చాలా దారుణంగా కొట్టినారు, చిత్రహింసలు పెట్టినారు. ఇప్పుడు ఆ బాధితుడు మీడియా ముందుకు వచ్చిండు, మీడియాతో మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను ఇబ్బంది పెట్టినారు, కులం పేరుతో దూషించిర్రు, మా భార్య కూడా ఆపడానికి వస్తే మా భార్యని కూడా తిట్టినారు, చాలా దారుణంగా మమ్మల్ని అవమానించినారు అని చెప్పి బాధితుడు చెప్తున్నటువంటి మాట. అసలు ఆ బాధితుడు ఏం చెప్పిండు అనేది బ్రీఫ్గా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. తర్వాత నేను ఒక వీడియో కూడా నేను మీకు చూపిస్తా, ఆ బాధితుడు మాట్లాడినటువంటి వీడియో. ఈ వీడియో నిజంగా మీరు వినరనుకో చాలా బాధపడతారు, చాలా ఇబ్బంది పడతారు, మీకు కన్నీళ్ళు కూడా వస్తాయి ఆయన ఏడుస్తే. ఆ అబ్బాయి ఏడుస్తున్నటువంటి ఏడుపు చూస్తే ఖచ్చితంగా మీరు ఏడుస్తారు. ఇరవై ఐదు నిమిషాల పాటు పోలీసులు చిత్రహింసలు పెట్టిరట, మామూలు కాదు. రేవంత్ రెడ్డి ఏమో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోలీసులు అరాచకాలు చేసిర్రు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అయింది, ఒక్క పోలీసు కూడా చేయి చేసుకోడు, పోలీసులు ఏమన్నారని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు కదా, మరి పోలీసులు ఎందుకు కొట్టుండొచ్చు? ఆయన చేసినటువంటి తప్పేందంటే యూరియా కోసం ధర్నా చేసిండు. ధర్నా చేసినందుకు ఆయన తీసుకుపోయి పొట్టు పొట్టు కొట్టిరట. ఇరవై ఐదు నిమిషాల పాటు నాన్ స్టాప్ అరుస్తుంటే ఇంకెక్కువ కొడుతుర్రట. అసలు ఏం ఘటన అనేది నేను మీకు చాలా క్లియర్ కట్గా చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. ఇలాంటి అంశాలను నేను చాలా క్లియర్గా ఇంకా తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. రైట్, ఇగో బాధితుడు ఎవరో కాదు, ఇగో ఈయనే బాధితుడు, ఇగో ఈయననే. నేను ఆ వీడియో స్క్రీన్ పైన ప్లే చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. ఇదే బాధితుడు, ఈ బాధితుడు పక్కన ఉన్నటువంటి వాళ్ళ భార్య, ఆయన చెప్పినటువంటి మాటలు నేను చాలా క్లియర్గా వినిపిస్తా. కొన్ని బూతులు ఉన్నాయి కాబట్టి నేను దీంట్లో పెడతలేను, కానీ ఒక వీడియోలో నేను పెడతా, ఇది వినిపిస్తా. ఆయన ఏం చెప్పిండు అనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకుంటే, లంబాడి ఎల్ కొడుకా అని తిడుతూ ఇరవై ఐదు నిమిషాలు రబ్బర్ బెల్ట్తో కొడుతూ చిత్రహింసలు పెట్టారు పోలీసులు. లంబాడి ఎల్ కొడుకా అని తిట్టినట్టు. ఎల్ కొడుకా అంటే మీకు తెలుసుగా, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అట్లా తిడుతూ రబ్బర్ బెల్ట్ తోటి చిత్రహింసలు పెట్టిరట పోలీసులు. నల్గొండ జిల్లాలో యూరియా కోసం ధర్నా చేసిన గిరిజనుడిపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రవేశించారు. పోలీసులు థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టారు. ఇరవై ఐదు నిమిషాలు విచక్షణారహితంగా కొట్టి, ఆ తర్వాత కుంటుకుంటూ నడిచిన ఎవరైనా చెప్పినా, ఏది కుంటు ఏదేంది కుంటుకుంటూ నడిచిన ఎవరికైనా చెప్పినా బెయిల్ రాకుండా చేస్తామని పోలీసులు బెదిరించారని కంటతడి పెట్టుకున్న బాధితుడు. ఆయనను బాగా వచ్చినాక ఆ బాధితుడు బయటికి పోయి కుంటుకుంటూ నడిచినా, లేకపోతే మేము కొట్టినట్టు ఎవరికైనా చెప్పినా కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెడతాం, నిన్ను అసలు కోర్టు నువ్వు జైల్లోకి వెళ్ళి బయటికి రాకుండా చేస్తామని చెప్పి ఆ బాధితుడిని పోలీసులు బెదిరించేటటువంటి కార్యక్రమం చేసిరట. ఇగో నా భార్య నా భార్య కొట్టొద్దని కాళ్ళు మొక్కుతుంటే లంబాడి ఎల్దానా అని తిట్టారు. వాళ్ళ భార్య వచ్చి సార్ కొట్టకండి సార్ అని చెప్పి పోలీసుల కాళ్ళు మొక్కితే లంబాడి ఎల్దానా ఏందే అని చెప్పి తిట్టిరట వాళ్ళ భార్యను. ఎంత ఘోరం చూడండి, తెలంగాణ రాష్ట్రంలో పోలీసుల అరాచకం ఎంత దారుణంగా తయారైందో చూడుర్రి. అందరు పోలీసులు అననీకి లేదు, కొంతమంది ఓవర్ యాక్షను, కొంతమందికి కులహంకారము, కొంతమందికి దురహంకారము, కొంతమందికి నా వెనక ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, నేను ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి అహంకారం వచ్చింది కొంతమంది పోలీసులకు. దాదాపు హండ్రెడ్ పర్సెంట్ పోలీసులలో అరవై శాతం పోలీసులు నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ నలభై శాతం పోలీసులు చేయబట్టి అరవై శాతం పోలీసులు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి డీజీపీ గారు ఖచ్చితంగా ఈ అంశం పైన మీరు చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. ఎంత ఘోరం అండి, వాళ్ళ భార్య కాలు మోగితే పోలీసుది ఎల్దానా అని తిడుతున్నాడు, ఎల్దానా ఏందే మీ కథ ఏందే అని చెప్పి తిడుతుర్రట వాళ్ళ భార్యను. ఇగో తర్వాత ఆసుపత్రికి వెళ్ళడానికి బండిలో పెట్రోల్ కోసం కూడా నా దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆఖరికి హాస్పిటల్లో హాస్పిటల్ వెళ్ళడానికి పెట్రోల్ కొట్టించుకుంటారు కదా వెహికల్, హాస్పిటల్ ఈ ఈ ఎవరైతే బాధితుడిని పోలీసులు తీసుకుపోతుర్రో తీసుకోపోతున్న టైంలో ఆ బాధితుని దగ్గరనే పెట్రోల్కి పైసలు తీసుకున్నారట పోలీసులు. ఎంత ఘోరమో చూడుర్రి. పోలీసులకు జీతాలు వత్తలేవా? పెట్రోల్ పోపియానికి ప్రభుత్వం నుండి పైసలు వత్తలేవా? పెట్రోల్కి కూడా బాధితుని దగ్గరనే ఆయననే కొట్టి ఆయన దగ్గరనే పైసలు వసూలు చేసిరట పోలీసులు. ఎంత దారుణమైనటువంటి పోలీసు వ్యవస్థ తయారైందో చూడుర్రి. ఇక ఇక మనం ఇవన్నీ నిజాలు వాస్తవాలు మాట్లాడొద్దు, మాట్లాడితే మన పైన ఉల్టా కేసు పెడతారు. ఇవన్నీ వెలుగులోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేస్తా. తర్వాత ఆసుపత్రికి వచ్చాక నొప్పులు ఉన్నాయంటే నువ్వేమన్నా ఆడపిల్లవా అని పోలీసులు తిట్టారట. హాస్పిటల్ పోయినాక నొప్పులు ఉన్నాయి సార్ అని చెప్పి డాక్టర్లకు చెప్తే నువ్వేమన్నా ఆడపిల్లవా అని చెప్పి తిట్టుకుంటా నవ్విర్రట పోలీసులు ఈ అనుకుంటా. ఎంత ఘోరమో చూడుర్రి. ఆ బాధితుని కొడతారు, గిరిజన బాధితుడిని, పాపం ఆయన రైతు, యువ రైతు, ఆయనను కొట్టిర్రు, దవాఖానకు తీసుకుపోవడానికి పైసలు వసూలు చేసిర్రు. తర్వాత నొప్పులు ఉన్నాయంటే నువ్వేమన్నా అమ్మాయివా, నీకు నొప్పులు ఎందుకుంటాయి అని చెప్పి హెచ్చడి మాటలు పోలీసులకి. చూడుర్రి ఇక కథ ఎట్లుందో. తర్వాత అన్ని దెబ్బలు తిన్నాక కూడా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. అన్ని దెబ్బలు తిన్నాక కూడా కోర్టుకు తీసుకుపోయారట. పద్నాలుగు రోజుల పాటు కోర్టు రిమాండ్ విధించేటటువంటి కార్యక్రమం చేసిరట. ఇక చూడుర్రి ఇక కథ ఎట్లుందో. ఇగో కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కొడుతూనే ఉన్నారట. కనీసం ఏమన్నా నోట్లకెళ్ళి ఏమన్నా సార్ వద్దు సార్ అని అనే అవకాశం కూడా లేదట ఆయనకు. కుయ్యమంటే కొడుతుర్రట, కుయ్యమంటే కొడుతుర్రట పోలీసులు. ఎంత ఘోరంగా తయారైపోయారో చూడుర్రి ఇక పోలీసులు. ఇగో కనీసం మాట్లాడే అవకాశం లేకుండా కొట్టారు. ఓకే, ఆటో నడిపితే ఆ ఆటో నడిపి బతికేవాడిని ఇప్పుడు ఆటో కూడా నడపలేకపోతున్నా. నల్గొండ జిల్లా దామరచెర్ల మండలం కొత్తపేట తాండా గ్రామంలో యూరియా కోసం ధర్నా చేయడానికి యూరియా కోసం ధర్నా చేశాడని యువ రైతు ధనావత్ సాయి సిద్ధుపై థర్డ్ డిగ్రీ ప్రవేశించిన పోలీసులు అని చెప్పి చాలా క్లియర్ కట్ అంశం. సోషల్ మీడియాలో ఈ వార్త పొట్టు పొట్టు వైరల్ అవుతుంది. ఒకసారి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా నేను ప్లే చేస్తా, దాంట్లో కొన్ని బీపులు ఉంటే బీపులు వేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఆయన బాధ అంతా ఆయన చెప్తాడు, మీరు వినుర్రి ఈ వీడియో. చాలా దారుణమైనటువంటి పరిస్థితి అండి. నేను ఖచ్చితంగా డీజీపీ గారు ఈ అంశం పైన మీరు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. ఆయన చేసినటువంటి తప్పేందో మీరు చెప్పాలి. ఇంత చిత్రహింసలు పెట్టడం ఏందండి? ఈ రోజు చెప్తున్నాడు బయటకు వచ్చిన తర్వాత, జైలు నుండి బయటకు వచ్చినాక తర్వాత అనుకుంటా నాకు తెలిసింది ఆయన మాట్లాడుతున్న మాటలు. పొట్టు పొట్టు కొట్టిరట పోలీసులు. కొట్టినట్టు చెప్తే బెయిల్ రాకుండా చేస్తామని చెప్పి బెదిరించారు. పాపం చిన్న కులం కదా, ఎస్సీ ఎస్టీలు కదా, మనం ఏం చేసినా నడుస్తుంది, బెదిరిస్తే నడుస్తుంది, కొడితే నడుస్తుంది. ఓ రెడ్డిని కొట్టమని చెప్పురు పోలీసులను, ఒక ఓసీని రెడ్డి ఆయనను వెలమైనను కొట్టమని చెప్పు, టచ్ చేయమని చెప్పురు పోలీసులను. టచ్ చేస్తారా? ఒక వెలమ దొర ఓ రెడ్డి దొర పోయి బెంచ్ మీద పోలీస్ స్టేషన్ లోపల ఎస్ఐ కుర్చీ ముందు కూర్చుంటే మంచిగా దర్జాగా కూర్చోబెడతారు ఫ్యాన్లు ఏసీలు పెట్టి. మా ఎస్సీ ఎస్టీలు పోలీసుల ముందు కూర్చోవడానికి అర్హత లేదట, బెంచ్ మీద కూర్చోవాలి బయట, లేకపోతే నిలబడాలి పోలీసుల కాడ. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆటికి ఈ ఆటికి మారాలి వ్యవస్థ. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం పైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ వీడియో చేరేదాకా దయచేసి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఈ వీడియో ఒక దాదాపు five point twenty six minutes ఉంది, five minutes twenty six seconds. ఆ బాధితుడు మాట్లాడినటువంటి వీడియో కూడా నేను ప్లే చేస్తా, ఒకసారి వీడియో చూడండి. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, చాలామంది నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు ఇప్పుడు కూడా. కానీ కొంతమంది పోలీసులు వాళ్ళ అరాచకం వల్ల ఓవర్ యాక్షన్ చేయబట్టి మంచి పేరున్నటువంటి పోలీసులకు కూడా చెడ్డ పేరు వస్తుంది కొంతమంది వల్ల. కాబట్టి దయచేసి ఈ వీడియో ఇమీడియట్లీ అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.
నన్ను ఇక్కడ కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది.
ఉమ్.
ఎందుకు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నావు అంటే ఎమ్మెల్యే అమ్మళ్ళు ఏం చేద్దానా, నువ్వు మాకు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉందా?
ఇప్పుడు మీ
ఆ బాబా ఇది ఏరియా కోసం ధర్నా చేసిన సార్, అది దాంట్లో పాల్గొన్నా, అదా అక్కడ నన్ను వాళ్ళు చూసిరు, దాని గురించి కొట్టి అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా లమ్మళ్ళు లంజోడకా, నీకేంట్రా అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు, ఇట్లా నీ దాని గురించి ఇట్లా లమ్మళ్ళు లంజోడకా అని మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ ఇరవై ఐదు నిమిషాలు నరకం చూపెట్టారు సార్ ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఏడవ ఏడవకు ఏడవ ఇరవై ఐదు నిమిషాలు ఏకదాటి కొట్టిర్రా?
సోయలేదు సార్, సో ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. ఇరవై ఐదు నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో సార్ నడవ నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి సాయంత్రం ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని.
ఉమ్. వణుకుతూ. ఉమ్,
లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీస్ నుంచి బయటికి రాగానే సార్ కుంటున్నాను సార్ నేను.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని కూడా గట్టిగా నడవని కాళ్ళతో తంటున్నాను సార్. మళ్ళీ లాస్ట్ గట్టిగా నడవాలి. ఎవరికైనా చెప్పినావో నీకు బెయిల్ రాకుండా చేస్తా ఏమో అనుకుంటున్నావో, ఇంకోసారి ఎప్పుడైనా కనిపిస్తావారా నాకు కొడక, ఎప్పుడైనా కనిపిస్తావు నువ్వు, నీకు బెయిల్ రాకుండా చూసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరికైనా హాస్పిటల్లో కానీ జడ్జి దగ్గర కానీ మీ వాళ్ళకి ఎవరైనా చెప్తే నీ సంగతి ఎట్లా చేయాలి అట్లా చేస్తా నేను.
ఉమ్, ఉమ్.
మళ్ళీ సార్ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కానీ నేను నా సరే ఆడ మీరు ఏం చెప్పొద్దు అని ఆ కానిస్టేబుల్ బైక్ బైక్ పైన మమ్మల్ని మాట్లాడుకుంటే బెదిరుకుంటే వచ్చిన ఆయనకు సార్ ఓన్లీ వంద రూపాయలు పెట్రోల్ నేనే పంపించిన సార్ రావడానికి.
ఆ, మళ్ళా ఓ అన్న
ఆయనకి వంద రూపాయలు పెట్రోల్ నేను నేనే పంపించిన. డబ్బులు ఉన్నాయా లేదంటే నా దగ్గర కూడా నూట ఇరవై నూట ముప్పైలు ఉండే సార్ ఫోన్పే. నేనే వంద రూపాయలు పెట్రోల్ పంపించిన ఆయనని.
ఆ,
మళ్ళీ హాస్పిటల్ రాగానే సార్ ఈడ ఈడ కొద్దిగా నొప్పులు ఉన్నాయి అని చెప్తే, అరే అరే నువ్వు ఆడవనివా, అరే నువ్వు ఆడవనివా, ఏమవుతుంది రా దెబ్బలు ఏం లేదా అని వాళ్ళతో మేనేజ్ చేయించి ట్యాబ్లెట్ తీసుకోవడం జరిగింది.
ఉమ్. అంటే నిన్ను అరి ఆ- ఉమ్,
కోర్టులో ట్యాబ్లెట్ నాకు మింగని ఇచ్చారు సార్.
ఆ,
నేను మింగకుండా సైడ్కి పెట్టుకున్నాను.
ఆ,
జడ్జి దగ్గర వచ్చేసరికి ఇక నన్ను ఇక ఎవరు లేరు, ఎవరు ఏం చేయలేరు అని జడ్జి దగ్గరతో ధైర్యం నేను అక్కడ మళ్ళీ కింద పడిపోతే జడ్జి సార్ ఏమో పైన చైర్ పైన కూర్చొని చెప్పి మొత్తం మాట్లాడు, మొత్తం ఏమేమి జరిగింది బాబు మొత్తం చెప్పమంటే నేను ఏమేమి జరిగిందో ఇదే మొత్తం చెప్పాను అన్న.
ఆ,
తర్వాత నల్గొండ హాస్పిటల్కి రాశారు.
ఉమ్,
నల్గొండ హాస్పిటల్ రాస్తే ఇక రిపోర్ట్లు డైరెక్ట్ అక్కడ పోయినాయి. నైట్ తొమ్మిది పదిన్నర ఆ టైం వరకు జైల్లో పోయినాం సార్.
ఉమ్.
జైల్లో కూడా నరకం చేసిన సార్.
అంటే నేను నిన్ను ఇంత కొట్టిన తర్వాత కూడా మళ్ళీ జైలు పోయినావు.
జైలు సార్ పద్నాలుగు రోజులు జైల్లో నేను నేను మా మా అన్నకి మళ్ళీ కుట్లు ఉండే, మూడు కుట్లు పడ్డది ఆయనకి. మేము మా అన్న జైల్లోనే ఉన్నాం సార్.
ఎన్ని రోజులు ఉన్నారు?
పద్నాలుగు రోజులు జైల్లో ఉన్నాం సార్.
ఎప్పుడు ఎప్పుడు బయటకు వచ్చినారు?
ఇప్పుడు ఒక ఫోర్ డేస్ అవుతుంది అన్న, త్రీ ఫోర్ డేస్ అవుతుంది బయటకు వచ్చి.
ఉమ్. స్టేషన్లో ఎక్కడ, నేను ఎక్కడ అరికాలలో ఎక్కడ కొట్టినారు స్టేషన్లో?
ఫస్ట్ సార్ ఇగో ఇక్కడ సార్, ఇక్కడ నుంచి తర్వాత ఎక్కువ ఈ పాదాల పైన సార్, కింద కింద టైం సార్, కింద దెబ్బలు కింద కూడా నా మోకాల పైన ఎక్కడ కొట్టారు, తర్వాత ఎక్కువ ఎక్కడ కొట్టారు సార్, కట్టేసి కట్టేసి మరీ కొట్టారు సార్ తాడుతోని.
ఉమ్, ఉమ్. ఈ మోకాళ్ళ పైన కొట్టినారా? అంటే నువ్వు బేసిక్గా ఏం పని చేస్తుంటావు బ్రదర్?
నేను ఆటో తోలుతా సార్.
ఇప్పుడు మరి ఆటో తోలే పరిస్థితి అన్న కనిపిస్తుందా నీకు?
ఆ రోజు దగ్గర నుంచి ఇంటికాడనే ఉన్నా సార్. కావాలంటే ఎక్కడైనా ఎంక్వైరీ చేయి, ఆటోకి పోలే ఏం పోలే సార్, ఇంటికాడనే ఉన్నా. ఫైనాన్స్ కట్టకుంటే వాడు ఆటో కూడా ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎత్తుకుపోయారు సార్.
ఇప్పుడు ఈ క- అంటే ఆటో తోలాలంటే కాళ్ళు కొంచెం పని చేయాలి.
ఏం చేయాలి సార్?
మరి ఎట్లా నీ జీవనాధారం ఎట్లా ఎట్లా నడుస్తుంది మరి మీ ఇల్లు?
సార్ నేను నా భార్య, నాకు ఇద్దరు పిల్లలు సార్. ఇంకోటి నా భార్య ప్రెగ్నెన్సీ, ఇప్పుడు నెల నెల చూపించాలన్నా కానీ చిన్న పిల్లలు చూపించాలి. నేను రోజు రోజు పోతే ఐదు వందలు ఆరు వందలు తెస్తే కానీ నాకు ఇల్లు గడవదు సార్.
ఆ,
ఏమైనా మాకు ఏకైనా ఆస్తులు లేవు, ఏమైనా లేవు. మా నాన్నగారు కూడా లేదు, మా అమ్మ కూడా పొద్దున్న పూట వస్తే బేరానికి పోయి పండ్లు వ్యాపారం చేసుకుంటారు సార్.
ఉమ్,
మా అన్న కూడా డ్రైవింగ్ చేసుకుంటే బతుకుతారు సార్. మాకు జీవనాధారం కూడా ఏం లేదు సార్. పొద్దు నుంచి సాయంత్రం కష్టపడితేనే మాకు ఒక ఐదు ఆరు వందల రూపాయలు దాంట్లోనే కూరగాయలు గిరగాయలు చిన్న చిన్న ఇట్లా బతుకుంటాం సార్.
ఉమ్. ఇప్పుడు ఆటో కూడా తోలుతలేవు ఇక.
లేదు సార్, ఆటో కూడా తోలుతలేను సార్,
ఇల్లు ఇల్లు కూడా గ- గడుస్తలేదు.
గడుస్తలేదు, చాలా హీనంగా ఉంది సార్ బతుకు.
ఉమ్.
ఈ పరిస్థితులు వస్తాయి అనుకున్నావు అసలు? ఈ
లేదు సార్, ఎప్పుడు అనుకోలేదు సార్ ఇట్లా పరిస్థితి.
ఉమ్. ఏడవకు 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 ఏడవకు. ఉమ్, ఉమ్,
డబ్బులు ఒక్క రూపాయి లేకున్నా నిన్న పిల్లుడికి జ్వరం వచ్చినా కానీ రెండు వందలు మూడు వందల రూపాయలు ఎవరిని అడగకుండా పోయి ట్యాబ్ తానికే తెచ్చిన సార్. హాస్పిటల్ కూడా చూపించలే, తానికి వచ్చి పోసిన సార్.
ఉమ్.
జ్వరం వస్తే హాస్పిటల్ కూడా పోలేక తానికి తెచ్చుకొని చాపిస్తున్నా బాబు. ఏమైనా లీడర్ ఆరా అని దానికోసం ఎక్కువ కొట్టడం జరిగింది సార్.
మీ ఆ, మీ చుట్టాల యూరియా తెస్తానికి పోతే ఆడ ధర్నా జరుగుతుంది దానికోసమే.
దానికోసం నేను చేసిన నేను ధర్నాలు.
ఉమ్, మరి మరి ఎస్ఐ మీరు అడగలేదు సార్, నన్ను ఏ కేసులో అరెస్ట్ చేసిర్రు, మరి మీరు ఎ- ఎందుకు కొడుతుర్రు అన్న?
అక్కడ మాట్లాడే చేస్తలేదు సార్, నేను అరుస్తూనే ఉన్నా, ఆయన కూడా వాళ్ళు కొడతానే ఉన్నారు. అది ఆ టైంలో ఏం మాట్లాడతాం సార్, పైన నుంచి నరకం చూపిస్తున్నారు కొడుతుంటే.
ఉమ్,
నేను ఎప్పుడు ఇట్లా కొట్టించుకోలేదు సార్, మా నాన్నగారు కూడా కొట్టలే. మా నాన్నగారు చనిపోయేంత వరకు మమ్మల్ని ఏదో ఆయన శక్తితో పోషించారు, కానీ తర్వాత మేము కూడా ఏదో మామూలుగా పని చేసుకుంటా ఆటో తోలుకుంటా జీవనాధారం కోసం బతుకుతున్నాం సార్ మామూలుగా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీ ఆవిడ కూడా ప్రెగ్నెంట్ అట్టుంది, ఇప్పుడు ఎట్లా హాస్పిటల్ ఎట్లా చూపిస్తున్నావు? ఉమ్,
ఇప్పుడు ఏం చూపిస్తలేను సార్, అట్లనే ఉంది ప్రజెంట్ అయితే, ఏం చూపించలే, ఇంట్లోనే ఉంటున్నా.
ఉమ్.